జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ మాసం ధనుసు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. ధనుసు రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఒకవైపు ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, రెండో వైపు ఆర్థికపరమైనటువంటి స్థితిగతులకు సంబంధించిన విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. దైనందిన జీవితంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఒకవైపుగా, ప్రతికూలవంతమైనటువంటి స్థితిగతులు మరోవైపుగా నడుస్తున్నటువంటి సందర్భంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. కొన్ని విషయాల్లో వేగవంతమైనటువంటి నిర్ణయాల వల్ల మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఒక ముఖ్యమైనటువంటి సందర్భంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయం కొన్ని సమస్యలకు కారణమవచ్చు. కొంతమంది వ్యక్తుల్ని అతిగా విశ్వసించి మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాన్ని వదిలిపెట్టి వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు. అధిక ఆదాయ మార్గాల కోసం మీరు వెళ్ళేటువంటి ప్రయత్నాలు నిరాశ నిస్పృహలకి తావిచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేస్తారని కాదు, కానీ మీరు ఊహించినటువంటి ఆదాయం అక్కడ లేకపోవటమో, మీరు ఊహించేటువంటి స్థితిగతులు అక్కడ లేకపోవటమో, మానసిక సంబంధమైనటువంటి విషయాల్లో ఇవి సంఘర్షణకు కారణమయ్యేటువంటి అంశం. ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక కొన్ని విషయాల్లో స్తబ్దుగా ఉండేటువంటి సందర్భాలు కూడా కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. అంతా అనుకూలంగా ఉంది, యోగదాయకంగా ఉంది, భవిష్యత్ అంతా చక్కగా ఉంటుంది అనుకున్నటువంటి సందర్భంలో జీవితం కొంతకాలం ఎందుకో తెలియదు స్తంభించిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇటు జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు, మనవాళ్ళనుకున్నటువంటి వ్యక్తులతో కూడా మనం కొన్ని విషయాలు చర్చించలేనటువంటి కృత్రిమమైనటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉండొచ్చు. ఇది మానసికమైనటువంటి వ్యధకు కారణమవుతుంది. ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక సందర్భంలో మీరు చేసే వృత్తి ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు ఏవైతే ఉన్నాయో ఇవి కొన్ని మానసికమైనటువంటి సంఘర్షణలకి కారణమయ్యేటువంటి సందర్భాన్ని జీవిత భాగస్వామి అవ్వచ్చు, కుటుంబ సభ్యులతో కూడా చెప్పలేక ఏదో తెలియని నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతుంటారు. పెద్దలు అంటూ ఉంటారు, మనసులో బాధ కలిగినప్పుడు, బాధాతప్తమైనటువంటి హృదయంలో మనం ఉన్నప్పుడు, విడదీయరాని చిక్కుముళ్ళు ఏర్పడుతున్నప్పుడు మన వాళ్ళు అనుకున్న వాళ్ళు మన మనసు తెలుసుకున్నటువంటి వాళ్ళు లేదా జీవిత భాగస్వామితో మనం తప్పనిసరిగా మనసు మనసులో ఉన్నటువంటి బాధల్ని పంచుకోవాలి. బాధలకున్న గొప్ప గుణం ఏంటంటే ఎవరితోనైనా బాధను పంచుకుంటే దాని యొక్క ప్రభావం, దాని కారణంగా ఏర్పడేటువంటి దుఃఖం ఖచ్చితంగా తగ్గిపోతుంది. మనిషి దుఃఖితుడై ఉన్నప్పుడు, తీవ్రమైనటువంటి బాధలో ఉన్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు భావోద్వేగంతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు. ఇవి కొన్ని ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. కాబట్టి తీవ్రమైనటువంటి భావోద్వేగాలు కలిగించేటువంటి ఇబ్బందుల వల్ల మీ శక్తిని మీరు మరిచిపోయి మీరు తీసుకునేటువంటి నిర్ణయాల కారణంగా కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశాలు. ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు వాళ్ళ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో మీరు తీసుకున్నటువంటి నిర్ణయం సంచలనమవుతుంది. అది జీవిత భాగస్వామి, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులతో కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలకు కూడా కారణమయ్యేటువంటి సందర్భం. ఏది ఏమైపోయినప్పటికీ కూడా అందరూ అర్థం చేసుకునేటువంటి విధంగా మీ మనసులో ఉన్నటువంటి భావనల్ని స్పష్టంగా వాళ్ళకు చెప్పగలిగితే ఎటువంటి అపోహలు, అపార్థాలు అన్నటువంటివి మీ మధ్య రావు. ఆర్థికపరమైనటువంటి అంశాలు, ఆదాయ మార్గాలు, జీవితంలో త్వరితగతిన స్థిరపడడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతంగా మారేటువంటి అవకాశం కూడా కనపడుతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. నూతన గృహాన్ని నిర్మించాలనో, సొంతింటికి సంబంధించినటువంటి కలలను సాకారం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు లేదా పూర్వీకుల యొక్క స్థిరచరాస్తులు కలిసి రావటమో, లేదా పెద్దల సహాయ సహకారాల వల్ల మీరు చేసే వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లోకి మూలధనం పెట్టుబడిగా వచ్చే అవకాశం వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అన్నటువంటి తప్పకుండా వస్తాయి. ఏ కారణం వల్ల కూడా మళ్ళీ కొత్త ప్రయత్నాలు ప్రస్తుతానికి చేయటం, కొత్త ఉద్యోగం లేక వెళ్ళటం, కొత్త వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితుల కోసం మాత్రం ప్రయత్నం చేయకపోవటమే చెప్పదగినటువంటి సూచన. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. కొంతకాలం ఓర్పుతో నేర్పుతో ఉండగలిగితే పరిస్థితులన్నీ కూడా చక్కబడేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆకస్మికమైనటువంటి పదవీ ప్రాప్తి యోగం, ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు కూడా అనుకూలవంతంగా ఉండేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగులు ఉన్నత శ్రేణి కలిగినటువంటి మార్కుల్ని పొందుతారు. కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం కనపడుతుంది. ఈ రాశి జాతకులు మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి ప్రశస్తవంతమైనటువంటి క్షేత్రాలు మహోన్నతంగా రుద్రపాద క్షేత్రం, పుష్పగిరి లాంటి క్షేత్రాల్లో మహోన్నతమైనటువంటి మహాలయ పక్షాల్లో కానీ, అమావాస్య లాంటి తిథి రోజు కానీ పుష్పగిరిలోని రుద్రపాదం దగ్గర మహోన్నతమైనటువంటి అభిషేక క్రతువు నిర్వర్తించటం వల్ల పితృగణాలు శాంతిస్తాయి. గతించిపోయినటువంటి పితృదేవతల యొక్క అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల కారణంగా ప్రతికూలవంతమైనటువంటి ప్రతి అంశాన్ని కూడా మనం సానుకూలంగా మార్చుకోగలిగినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మహాలయ పక్షంలో పుష్పగిరి క్షేత్రంలోని రుద్రపాదం వద్ద అభిషేక క్రతువును జరిపించండి. మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరించండి. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితుల నుండి మిమ్మల్ని మీరు బయట వేసుకోగలుగుతారు. శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులు, అసూయ రాగద్వేషాలతో కలిగినటువంటి వ్యక్తుల యొక్క మనసులో మీ ప్రస్తావన రాకుండా రక్షించేటువంటి అద్భుతమైనటువంటి మార్గమే కాలభైరవ రక్షను ధరించటం. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.